పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలోని మంగళకర ఇంగ్లీష్ మీడియం హైస్కూల్ నందు సమగ్ర శిక్షా శాఖ ఆధ్వర్యంలో సమగ్ర విద్యను బలోపేతం చేయడం కోసం ఐఈ కార్యకలాపాలపై మండల విద్యా అధికారులు, లైన్ డిపార్ట్మెంట్ వారికి ఒకరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో సమగ్ర శిక్షను బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. అనంతరం ముగ్గురు వికలాంగ విద్యార్థులకు ఒక్కొక్కరికి 50,000 విలువ గల మోటార్ ట్రై సైకిల్స్ ను కలెక్టర్ విద్యార్థులకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష జిల్లా అధికారి దేవరాజు, డీఈఓ కిష్టప్ప, ఎంఈఓలు, లైన్ డిపార్ట్మెంట్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎలాగా?
Movable sir.
ఇది బ్యాటరీ బేస్డ్.
Yes sir.
మామూలుగా ప్రెస్ రైట్
కొద్దిగా కాన్సన్ట్రేషన్
ఉంది, ప్రెస్ చేయగలుగుతున్నాడు, కొంచెం అలవాటు అవుతుంది.
చేయగలరు.
స్లోగా
స్లోగానే వెళ్తుందా?
లూజ్
బట్ అయినా సరిగ్గా చూసుకోవాలి. ఈ బండి ఇచ్చిన తర్వాత వదిలేస్తే మళ్ళీ రోడ్డు మీద లేదంటే డౌన్ వచ్చినప్పుడు. పేరేంటి? शेख अब्दुल। शेख अब्दुल क्या करेगा तो इस गाड़ी से? पढ़ाई करेगा? हाँ? చదువుతున్నాడా? Very good.
Intermediate second year చదువుతున్నారు sir.
అచ్చా
Intermediate second year sir.
అచ్చా, ఓకే. ఓకే, అంటే చేయనివ్వండి.
Right right right.
ఇది రివర్స్ గేర్ ఉంటుంది కదా, రివర్స్ కూడా ఉందా?
రివర్స్, ఇది రివర్స్
ఏది రివర్స్ ఏది ఎలాగ
రివర్స్. ఇది ఇదే నొక్కాలి. ఈ రెండు
ముందు మీరు నేర్చుకుంటే మీరు చెప్పేసి.